Sreenews.
Mahabubabad జిల్లా కేంద్రంలో క్రిస్మస్ సందడి ముందుగానే మొదలైంది.
అందాల తార అరుదించే నాకై అంబర యెరూషలేముకు అందాల తార అరుదించే నా.
పట్టణంలోని శ్రీ చైతన్య విద్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ తాత మాస్క్ ధరించిన చిన్నారుల అల్లర్ల మధ్యలో కొవ్వొత్తులు వెలిగించి కేక్ కట్ చేసి యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు నిర్వహించారు ఉపాధ్యాయులు. చిన్నారులు చేసిన డాన్సులు అందరిలో ఉత్సాహాన్ని నింపాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ భార్గవిరెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు జననం, సిలువ వేయటం, సజీవుడై పరలోకానికి వెళ్లడంపై చిన్నారుల్లో అవగాహన కల్పించడం కొరకు సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించామని ఆమె తెలిపారు.
చైతన్య స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
జీసస్ జన్మదిన పర్వంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మనందరం క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా శ్రీ చైతన్య స్కూల్లో మా చిన్నారులందరూ చక్కటి వేషధారణతో, చక్కటి నృత్యాలతో అందరినీ అలరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము కేక్ కటింగ్ చేసి మా ఉపాధ్యాయులు కూడా చక్కటి నృత్యాలతో అందరినీ అలంకరి అలరించారు. ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు ముందస్తు క్రిస్మస్ వేడుకలని మైబాద్లో శ్రీ చైతన్య స్కూల్లో చాలా ఘనంగా నిర్వహించాము. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. టీచర్స్ వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఈ సందర్భంగా యేసుక్రీస్తు పుట్టినరోజుని మరొకసారి అందరం జ్ఞాపకం చేసుకున్నాము. ఈ సందర్భంగా మా పాఠశాల ఉపాధ్యాయురాలు ప్రధాన ఉపాధ్యాయులు గారు కేక్ కటింగ్ నిర్వహించారు.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అందరికీ happy Christmas.
Sri news, Sri news, Sri news, me news.